క్రీస్తు నామంలో శుభములు. మనుషుల మనసును సరిదిద్దే దేవుని మనసు ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. రెండో భాగంగా బైబిల్లో అసంబద్ధాల అసంభవం అని మాట్లాడుతున్నాం. ఎందుకంటే బైబిల్ బండారం అనే పుస్తక రచయిత ఎన్వి బ్రహ్మం గారు, వారు మహాజ్ఞానవంతులు అనుకుని విర్రవీగిపోయారు. ఆది కాండం నుంచి ప్రకటన వరకు అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, అది ఉందని మాట్లాడుతూ వచ్చారు. వాటికి తగిన సమాధానాలు ఒక పక్క చెబుతూ, మిగతా పక్క మిగతా వైపు బైబిల్ని నేటి కాలంలో వక్రీకరిస్తున్న మూకలకు కూడా సమాధానం చెబుతూ, ప్రత్యేకించి ఈ ఎపిసోడుల్ని దేవుల్లో ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న పిల్లల కోసం చేస్తున్నాం. Please subscribe our channel, please. Thank you. అంశంలోకి వెళ్దాం. మొన్నటి దినాన ఎపిసోడ్ నెంబర్ వన్ చూసాం. ఇప్పుడు ఎపిసోడ్ నెంబర్ టూ. వాక్యాన్ని ఎలా అపార్థం చేసుకుంటారో, ఎలా వక్రీకరిస్తారో, ఎలా అసంబద్ధం అంటారో దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము. అక్కడ ఏమనుందంటే, దేవుడు మన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. దేవుడు తన స్వరూపమందు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. ఆది కాండము ఒకటి ఇరవై ఏడులో దేవుడు పురుషుణ్ణి స్త్రీని సృజించాడు అని చెప్పాడు. అదే ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై ఇరవై రెండు వచనాల్లో ఏమనుందంటే, అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూ జంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను అని ఉంది. ఈ మహామేధావి ఏమంటాడంటే, ఆది కాండము ఒకటి ఇరవై ఏడులో స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు సృజించాడు ఒకేసారి అన్నట్టుగా ఉంది. అక్కడ ఒకేసారి ఉందా?
అందుకే ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పిన, మీ బుర్ర నిండా పెండ ఉంది. వక్రీకరించాలన్న ఒకే ఒక దురుద్దేశం తప్ప అసలు బైబిల్లో మీకు తప్పులు దొరుకుతాయా? మీరు తప్పులు నేను చెప్పుకుంటూ పోతున్నారు, అవి తప్పులు కాదు, మీకు అర్థం కాలేదు, మీది పెండ బుర్ర అని చెబుతూ నేను వస్తున్నా. మీ వీడియోలో జనం చూస్తారు, చూడరా, అవునా అని ఆగుతారు. నేను చేసే వీడియోలో చూస్తారు, ఓహో అంటారు. ఏది నిజం? నువ్వు వక్రీకరించే మనసు కలిగి ఉన్నావు కనుక వక్రీకరించటానికే పూనుకున్నావు. నేను సరిచేసే మనసు కలిగి ఉన్నాను కనుక సరిచేయటానికే పూనుకున్నా. యుద్ధం చేస్తున్నాం, చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లరా, కనుక ఆదికాండం ఒకటి ఇరవై ఏడులో స్త్రీనిగాను పురుషునిగాను సృజించను అనుంటే ఇద్దరిని ఒకేసారి దేవుడు చేయలేదా అని మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వెంత తిక్కలోడవో ఇక్కడ కూడా అర్థమైపోయింది. ఇక రెండవ అధ్యాయము వచ్చే సమయానికి ఇరవై ఇరవై రెండు వచనాలలో ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి ప్రకటముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆదాము వద్దకు తీసుకొని వచ్చాడు అనుంది. అదేంటి ఇద్దరిని చేశాడు కదా, మరలా ఆదాముకు గాఢ నిద్ర కలగజేయటం ఏంటి? మళ్ళీ ఆ మాంసం ముద్దలోంచి ఆ ఎముకలోంచి స్త్రీని చేయటం ఏంటి? మళ్ళీ ఆయన దగ్గరకు తీసుకురావటం ఏంటి? ఇది నమ్మశక్యంగా ఉందా? ఇది ఖచ్చితంగా వందకి వంద కాంట్రడిక్షన్స్ అన్నాడు, అసంబద్ధం అన్నాడు. ఒరే నాకు ఒకటి అర్థం కాదు, నువ్వు ఏలియన్స్ అయితే ఏం కాదు కదా, అంటే గ్రహాంతరవాసి అయితే కాదు కదా. ఇంతకీ ఒక మాట అడుగుదాం కూడా చెప్పలేదు, చదువుకున్నావా? చదువుకున్నావా చదువుకున్నావా స్కూల్కి వెళ్ళావా? లేకపోతే బంకులు కొట్టేసి రోడ్లు తిరిగావా? వాక్యాన్ని ఎప్పుడూ కూడా యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి అని యెషయా గ్రంథము ముప్పై నాలుగు పదహారులో లేదా? ఉన్నదా లేదా? ఉంటే నీకెందుకు అర్థం కాల? ఓహో, వక్రీకరించే మనసా? ఇప్పుడు వక్రీకరించటం వల్ల నీకు వచ్చేది ఏముంది? ఆహా, సునకానందమా? రైట్ రైట్, కానీ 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 నీకు ఈ రెండు సందర్భాలను జాగ్రత్తగా చూస్తే ఏం తప్పు కనపడింది? ఏం తప్పు కనపడింది నీకు? ఏం తప్పు కనపడింది? మొదటి రిఫరెన్స్లో ఇద్దరిని ఒకేసారి చేశారని దేవుడు చెప్పలేదు. అయినా ఎంత తిక్కలో అడిగినా మీలోనే ఫస్ట్ ఆదామని చెప్తారు, మళ్ళీ దీనికి ఒక పుస్తకం, ఈ పుస్తకాన్ని జనాల్లోకి తీసుకురావటం.
అందుట్లో ఏముందో చూసి నీకు ఎలా వాత పెట్టాలో మళ్ళీ మేము దీనికోసం మళ్ళీ టైం వేస్ట్ చేయటం. మరి నువ్వు చేసే వీడియోలు ఉండిపోతాయి కదా, అవే నిజం నమ్ముతారు కదా. కౌంటర్కి రీకౌంటర్ చేయకపోతే ఎట్లా, నిన్ను ఎన్కౌంటర్ చేయకపోతే ఎట్లా వాక్యంతో? ప్రియమైన దేవుని పిల్లరా, అస్సలు నిజాన్ని ఒప్పుకోడు కదండి. అక్కడ అలా ఏం లేదు, అసలు అందుట్లో అసంబద్ధమే లేదు. అది పోయిన ఎపిసోడ్లో కూడా చెప్పిన, ఏమని పోయిన ఎపిసోడ్లో ఏమని చెప్పాను? వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యాన్ని గ్రహించేటప్పుడు భాషా శైలి తెలియాలి. అసలు నిజాన్ని నమ్మని వాడికి బైబిల్ భాషా శైలి ఏమర్థం వద్దండి. ముందు ఒక విషయాన్ని చెప్పి ఆ చెప్పిన విషయాన్ని విశ్లేషముగా వివరించటం నేటి కాలంలో వార్తల తీరది. ఒక విషయాన్ని ముందు చెప్పేస్తారు, దాన్ని విపులీకరంగా వివరిస్తూ ఉంటారు. ముందు విషయాన్ని పరిచయం చేయటం దేవుని గొప్పతనం. పరిచయం చేసిన విషయాన్ని వివరించటం మహా గొప్పతనం. కనుక ఆదామును సృష్టించిన తర్వాత ఆదాము జంతువులకు పేర్లు పెట్టే పనిలో కొన్ని వందల సంవత్సరాలు గడిపాడు. పోయిన ఎపిసోడ్లో కూడా చెప్పిన, ఆదాముకు పెట్టిన పేరు ఇప్పటి వరకు భూమి మీద నుండి తుడిసివేసినోడే లేడు. ఉన్నాడా? ఆదాము దానికి పంది అని పెడితే అది ఇప్పటికీ పందే, నంది అని పెడితే అది ఇప్పటికీ నందే, కోడి అని పెడితే అది ఇప్పటికీ కోడే. నువ్వు కన్నావు కాబట్టి, మనుషులు కన్నారు కాబట్టి వాళ్ళ పిల్లల పేర్లు మన ఇష్టం, మన మన పిల్లల పేర్లు మన ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చు. కానీ ప్రకృతిని కలిగించిన దేవుడు నీకంటే ముందుగా అవి కలిగించాడు కనుక దేవుడు వాటికి డిసైడ్ చేసిన పేర్లు ఎప్పటికీ అలాగే ఉన్నాయి. నువ్వు మార్చు, నువ్వు మార్చు దమ్ముంటే. ఇవన్నీ మా పేర్లే. వెంకట్రావు మా పేరే, గోపాలకృష్ణ మా పేరే, రామయ్య మా పేరే. కాకపోతే అటు పోయారు, ఎటు పోయారు, ఎటు పోయారు? అది చింత చెట్టు, అది ఎవరిది? నువ్వు పెట్టావా పేరు దానికి? నువ్వు పెట్టావా పేరు? బుర్ర తక్కువ ఆలోచనలన్నీ, బుర్ర తక్కువ ఆలోచనలన్నీ. ఆదాముని కలిగించిన తర్వాత, ఆదాముని కన్న తర్వాత జంతువులకు ఏ పేర్లు పెడుతున్నాడో ఆ పనిలో బిజీగా ఉన్నాడు కనుక వాని కొరకు సాటి అయిన సహాయము. ఆది కాండం ఒకటి ఇరవై ఏళ్ళు ఏం చెప్పాడు? ముందు విషయాన్ని పరిచయం చేశాడు, ఆ తర్వాత విషయ వివరాన్ని ఇస్తున్నాడు. బైబిల్ అంతే, బైబిల్ ఎప్పటికీ నీకు అర్థమయ్యే ఛాన్సే లేదు. అది కాలక్రమానికి అంశక్రమానికి తేడా లేకుండా మాట్లాడుతున్నావు. అంశక్రమంలో వివరించిన సంగతులను కాలక్రమానికి ముడివేసి మాట్లాడుతున్నావు. నువ్వు ఎంత తిక్కలోడవని లోకానికి అర్థమైపోతుంది. కనుక ఆదాము వాటికి పేర్లు పెట్టే పనిలో బిజీగా ఉన్నప్పుడు ఇంత కష్టపడుతున్నాడే, సాటైన సహాయం చేద్దామని ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి దాని నుంచే కదా మత్తు మందు కనుగొంది. ఆపరేషన్ చేస్తున్నప్పుడు మత్తు మందు ఇచ్చినే కదా ఆపరేషన్ చేస్తుంటారు. ప్రియమైన దేవుని పిల్లరా, సరే అది వేరే టాపిక్. కానీ కనుక గాఢ నిద్ర కలగజేసి మాంసము ఎముకలతో స్త్రీని నిర్మించి ఆదాము దగ్గర తీసుకుని వస్తే గుర్తుపట్టాడు. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసమా, నరుడు నుండి తీయబడింది కనుక నారి అనబడును అన్నాడు. అంటే ఆదాముకి ఎంత జ్ఞానం ఉందో చూడు. అలా అంటే ఆదాముని నువ్వు వక్రీకరిస్తావా? ఈ సంగతులు రాసే మోసేని వక్రీకరిస్తావా? నువ్వు వక్రీకరించటం, పుస్తకాలు రాయటం, దాన్ని మళ్ళీ నేను సరిచేయటం, ఇదే సరిపోతుంది ఇంకా. అంతే, మీకు ఏం పని లేదురా. మీరు అదో ఇదో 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 తమ్మునేలు పెట్టుకోవటం ఏంటి? క్రైస్తవుల అట్టుంది ఎట్టుంది, ఏడు ఎందుకు ఎట్టుంది అంటే నీ ఇష్టానుసారంగా రాయాలా? ఎందుకు ఎట్టుందంటే నువ్వెందుకు అంత ఆ పుట్టావు ఎందుకురా? ఒక కర్రోడుగా కర్రోడుగా పుట్టావు, ఒక కర్రోడుగా ఎందుకు పుట్టావు? పోనీ ఎర్రోడుగా పుట్టావు, ఎర్రోడుగా ఎందుకు పుట్టావు? నిన్ను అడిగితే నువ్వేమంటావు? నాకే తెలుస్తుంది రా అంటాను. నీ పుట్టుక వర్ణన ఏంటో నువ్వు చెప్పలేవు. దేవుడు రాయించిన సంగతులు గ్రహించానని అసంబద్ధాలని నువ్వెలా మాట్లాడతావు? నీ వారసులు ఈరోజు చాలామంది బయలుదేరారు, అందుట్లో అది ఉంది ఇది ఉంది, ఏమీ లేదు. ప్రియమైన దేవుని పిల్లరా, వీళ్ళు డప్పు వాయించడానికి తప్ప దేనికి పనికిరారు. బిల్డప్ రాయాలంటే చూసాం మనం, ఈ బిల్డప్ కాదు వీళ్ళంతా. అది ఏమీ లేదు. తమ్మునే పెట్టేయటం నాకు ఇలా అర్థమైంది, నాకు ఇలా అర్థమైంది. అసలు యెహోవా దేవుడే లేడంటాడు. అదంటే మోసే కల్పిత పాత్ర అంట. మీకులాగా కల్పితాలు రాసుకునే కర్మ బైబిల్కి లేదు. మీ ఎన్ని కల్పితాలో జనాలు తెలుస్తూనే ఉంది, మేము కూడా చెబుతూనే ఉన్నాం. మీ కల్పితాల గుట్టు రట్టు కాకుండా ఉండటం కొరకే మీరు బైబిల్ మీద పడ్డారు. ఈ రెండిట్లో ఏముంది? స్త్రీని గాను పురుషుని నిర్మించాడు. అదేంటిది? విషయాన్ని పరిచయం చేశాడు, విషయాన్ని పరిచయం చేస్తున్నాడు. ఆ విషయానికి వివరణ ఇచ్చుకుంటూ వస్తున్నాడు. ఆ నాలుగవ అధ్యాయంలో అంతే, ఐదవ అధ్యాయము అంతే. మీ ఇష్టానుసారంగా బైబిల్ వక్రీకరించుకుంటూ పోతూనే ఉంటారా? ఆది కాండము నుండి ప్రకటన వరకు మీ వక్రీకరణకు తగిన సమాధానం చెప్పే తీరతాను. ఇంత వెర్రోలు అవుతారని మీరు అనుకోలే కదా. ముందుంది ఇంకా ఫెస్టివల్ అది. కనుక దేవుని పిల్లలారా, ఈ ఒకటి ఇరవై ఏడులో ఉన్న సంగతిని పరిచయం చేసిన దేవుడు ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై ఇరవై రెండు వచనాలలో దాన్ని విశదీకరిస్తూ వచ్చాడు, వివరిస్తూ వచ్చాడు. అది కనుక అంశక్రమంలో రాశాడే తప్ప కాలక్రమంలో రాయలేదు. కాలక్రమంలో రాయటం అంటే ఇదిగో వీడు అనుకున్నట్టుగా దేని తర్వాత దేందో, దేని తర్వాత దేందో, దేని తర్వాత దేందో ఇలా రాస్తే నువ్వు చెప్ నువ్వు చెప్పేదేముంది, ఎవడని చెప్తాడు. కనుక మీరు దొరకాలని, మీ బుద్ధి బయటపడాలని దేవుడు చెప్పుకుంటూ రచయితల ద్వారా, ప్రవక్తల ద్వారా, I mean ప్రవక్తల ద్వారా బైబిల్ రాయించి మాకు ఇచ్చాడు. మేమేం చేశాం? క్షుణ్ణంగా పరిశీలించాం. మాకు యెషయా గారు చెప్పారు, సూత్రం కూడా ఉంది, కొంత ఇచ్చట కొంత అచ్చట, వాక్యముడి ఆజ్ఞముడి ఆజ్ఞ వచ్చునని. దాన్ని మేము మనసులో పెట్టాం, అబ్జర్వేషన్ చేసుకున్నాం, వాక్య సారాన్ని గ్రహిస్తున్నాం, వాక్య భావాన్ని గ్రహిస్తున్నాం. ఎవడేం చెప్పినా జాగ్రత్తగా బైబిల్ దగ్గర పెట్టి చూస్తున్నాం. మీ ఆటలు చెల్లో. వక్రీకరించి బైబిల్ తరగతులను ఎపిసోడ్ పెడుతున్నాడు. అందుట్లో చూస్తే ఒక చిన్న పిల్లాడి మెంటాలిటీ కనపడింది నాకు. నిజమండి, మహాజ్ఞాని, అజ్ఞాని. కాబట్టి నీ అజ్ఞానమే జ్ఞానం అనుకుని బతుకుతున్నావు నువ్వు. నీ అజ్ఞానం అజ్ఞానమే అని తెలియపరుస్తుంది మేము. ఓకే, వంద ఎపిసోడ్లు పని చేస్తా బైబిల్ మొత్తం మీద. తమరు ఏమేమి వక్రీకరించారు? ఈ మీయే, ఈ మీవే సారు, మీయే. కాబట్టి దేవుని పిల్లలారా, నాతోటి కాపరులారా, ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏమీ లేదు. పరిచయం చేయబడ్డ రెఫరెన్స్ని వివరించాడు. అది అంశక్రమంలో వివరించాడే తప్ప కాలక్రమంలో వివరించలేదు, రాయలేదు. ఇవి తెలిస్తే కదా. కనుక ఇందులో అసంబద్ధం అంటూ ఏదీ లేదు. ముందు పాయింట్ని పరిచయం చేస్తాడు, తర్వాత దాన్ని వివరణ ఇస్తాడు. వార్తల్లో కూడా చూడండి, సబ్ పాయింట్లు, పిన్ పాయింట్లు, హెడ్లైన్స్, సబ్ హెడ్లైన్స్ బోలెడు ఉంటాయి, ఉండవా? ఐదు నిమిషాల్లో అరవై వార్తలు రావట్లేదా టీవీలో? ఐదు నిమిషాల్లో అరవై వార్తలు అంటే ప్రపంచం మొత్తం ఆ అరవై వార్తలు వచ్చేస్తాయి. ఇప్పుడు నువ్వు దీన్ని ఏమనుకోవాలి? అది పరిచయం చేయటం. అది ఇరాన్లో పలానా ఇది, అది గుజరాత్లో పలానా ఇది, ఐదు నిమిషాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి వార్తలన్నీ చెప్పటం. ఆ తర్వాత ఒక గంట సేపు వార్తలు ప్రసారం చేయటం, అక్కడ ఏం జరిగింది, ఆ వివరణ ఏంటి, నీకు అర్థమవుద్దని. అరే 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 అరే, మరీ ఇంత తెక్కలోలాగా ఉన్నారు ఏంటారా మీరు? కాబట్టి కాలకర్మాలకు ఏ గతి పట్టలేదు, నరనారి కాలక్రమాలకు ఏ గతి పట్టలేదు. నీకే బుర్ర దొబ్బింది. అది దాంట్లో బూజు ఉందేమో ఒక్కసారి డాక్టర్ చూపించుకో. అది హెడ్ స్కాన్ చేస్తాడు, ఎంఆర్ఐ స్కాను ఏదో ఒక స్కాన్ పేరు ఉంటుంది కదా, బాగా చేయించుకో, నా బుర్ర పని చేస్తుందా, నా బుద్ధి పని చేస్తుందా అని. కాబట్టి నువ్వు వక్రీకరిస్తే చూస్తూ ఊరుకోను. అది నీ వక్రీకరణని ఖచ్చితంగా సరిచేసి తీరతాను. కాకపో కాకపోతే కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, ఆది కాండము ఒకటి ఇరవై ఏడులో రాయబడ్డ సంగతి పరిచయం.
ఆది కాండము రెండు ఇరవై ఇరవై రెండులో వివరణ. అక్కడ స్త్రీని గాను పురుషుని నిర్మించాడు అంటే ఒకేసారి అన్న పదం అయితే లేదు, నువ్వు కలిపితే కుదరదు. ఇరవై మూడు ఒకటి నిర్గమకాండము లేని వార్తను పుట్టించకూడదు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిది సున్నా అయినా పళ్ళైనా కలపకూడదు. నువ్వు లేనిది కలిపినా సున్నా పళ్ళు కొమ్ములు పెట్టినా నిన్ను ఇరిసేస్తా అది. కాబట్టి మీది మీరు చెప్పుకోండి. దీని మీద పడితే చూస్తూ ఊరుకో మేము. మా పిల్లల కొరకు, మా సంఘ కాపర్ల కొరకు ఖచ్చితంగా ఆన్సర్ ఇచ్చే తీరుతాం. ఇది రెండవ ఎపిసోడ్. మరొక రోజు మరొక ఎపిసోడ్, మూడో ఎపిసోడ్ పరిచయం చేస్తాను. మరొక చిన్న విన్నపం దేవుని పిల్లరా, దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్లు చేయండి. ప్రతిదాన్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా మీరు కూడా గ్రహించండి. మరొక ఎపిసోడ్తో మళ్ళా కలుద్దాం. Praise the Lord.